హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే మొదటి సభకు వచ్చిన దైవజనులు పి రాజు గారికి, వారి కుటుంబానికి, అలాగే వజ్రకుమార్ గారికి, అలాగే వారి కుటుంబానికి హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాము. రెండో రోజు వచ్చి దేవుని వాక్యాన్ని అందించిన దైవజనులు ప్రభుదీన్ గారికి కూడా, అలాగే హెవెన్ వచ్చారు, శ్యామ్ సుశీల్ గారు వచ్చారు. హెవెన్ గారు మనల్ని బలమైన ఆరాధన నడిపించారు, వారికి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. అలాగే నిన్నటిగా రాత్రికాల సమయంలో మన మధ్యకు వచ్చి చక్కని అందించిన దైవజనులు ధనరాజు గారికి కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. దేని స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ సభలకు ఎంతగానో సహకరించిన బిడ్డలందరికీ కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాము. అలాగే యవన బిడ్డలు కూడా చాలా ప్రయాసపడ్డారు. మరి కుడుగూరుపాలెం, నందిపూరిపాలెం, నిలువరిపేట, బీరవారిపేట, దుమ్మిటూరుపాలెం, పిచ్చటూరుపాలెం కాలనీ, రెండు కాలనీ కూడా మరి డోర్ టు డోర్ వెళ్ళి పాంప్లెట్ ఇవ్వడానికి వారు ఎంతగానో సహకరించారు. యవన బిడ్డలకు ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. అంత మాత్రం కాకుండా ఈ సభల సందర్భంగా కొన్ని పాటలు ప్రింట్ చేసి పాట రూపంలో వచ్చిన వారికి ఇవ్వాలనే ఉద్దేశంతో మరి సోనాకు చెప్పినప్పుడు సోనా పాటలను కూడా సెలెక్ట్ చేసి చక్కగా రాయడం జరిగింది. అలాగే సోనా నేను కూడా వెళ్ళి అమలాపురంలో ఈ ప్రింటింగ్ చేయటం, మళ్ళీ తీసుకురావడం, మీ అందరికీ కూడా ఇవి ఇవ్వడం కూడా జరిగింది. దీనికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు అద్భుతకరంగా ఆశ్చర్యకరంగా 4 రోజులు కూడా మరి దేవుడే మన మధ్యలో ఉండి మనందరికీ దీవెనకరంగాను, సంఘానికి క్షేమకరంగా, కూడిసిన బిడ్డలకు దీవెనకరంగా, గ్రామానికి రక్షణకరంగా జరిగించిన దేవునికి ఎంతగానో మనం కృతజ్ఞులమై ఉన్నాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇంత ఆశ్చర్యకరంగా అద్భుతకరంగా ఈ సభలు జరిగించిన దేవుడికి మనం ఎంతగా స్తుతించిన కానీ ఆయన రుణం మనం తీర్చలేము. దేవుని స్తోత్రం. అలాగే వాతావరణం గురించి మనం ప్రార్థన చేస్తాం. ఇంకా అనేక మంది ప్రార్థన చేశారు దైవజనులు. చక్కని వాతావరణం ఇచ్చి ఎటువంటి ప్రాబ్లం లేకుండా, ఇంతకుముందు వర్షాలు వచ్చాయి, గాలి వచ్చింది. అయితే సభలు స్టార్ట్ అయిన తర్వాత దేవుడు ఇంకా మంచి పొడి వాతావరణం ఇచ్చి ఈ సభలు జయకరంగా జరిగించారు. అంత మాత్రం కాకుండా అండి, మన సంఘం ప్రార్థన చేస్తాం, కోతలు జరుగుతున్నాయి ప్రభువా, రైతులందరూ కష్టపడి పండించుకున్నారు తండ్రి, చేతికి అందించిన పంట వారు అనుభవించాలి ప్రభా, ఎంత మాత్రం వర్షం రాకూడదు ప్రభా అని ప్రార్థన చేయడం జరిగింది. దేవుడు వర్షాన్ని కూడా ఆఫ్ చేశాడు. దానికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ స్థలం విషయంలో రాజుగారిని అడిగినప్పుడు రాజుగారు కూడా ఎంతగానో మరి మనల్ని ప్రేమించి ఈ స్థలాన్ని ఇచ్చారు. 4 రోజులు కూడా సభలు ఏర్పరచుకోవడానికి. మరి రాజుగారికి వారి కుటుంబానికి కూడా మా యొక్క వందనాలు తెలియజేస్తున్నాం. రాబోతున్న వారు కూడా రక్షించబడాలని మనం ప్రార్థన చేద్దాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మరి ఈ సమయంలో మనం ఇంకా భాను ఎంతగానో ప్రయాసపడ్డారు. అలాగే దుర్గా ప్రసాద్ నాకు ఎంతగానో సపోర్ట్గా ఉన్నారు. ఫ్లెక్సీలు అంటించడం అయితే ఎవరు చేశారంటే సోము చేశారండి, దుర్గా గారి వాళ్ళ చిన్న కుమారుడు. ఈ ఫ్లెక్సీలు కట్టడానికి అయితే దుర్గా ప్రసాద్ ఎంతగానో సహకరించారు. అలాగే దుర్గాప్రసాద్ ఆయిల్ తేవడానికి కూడా నాతో పాటు వచ్చి ఏం పని చెప్పినా కూడా ఆ బిడ్డ యవన బిడ్డ చేశారు. దానికి స్తోత్రం. భాను కూడా ఎంతగానో సహకరించారు. అందరి బట్టి వారికి ప్రత్యేక వందనం తెలియజేస్తున్నాం. అలాగే మీ అందరూ కూడా మీ శక్తికి మించి సహకరించారు. మరి ఈ సభల్లో మీరు పాలు పొంది ఆధ్యాత్మికంగా మీరు బలపడ్డారని మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. దానికి స్తోత్రం. ఈ పరిచర్యను ప్రేమించి మాకు సపోర్ట్గా ఉన్న మీ అందరికీ కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాం. దానికి స్తోత్రం. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను సమృద్ధిగా దీవించాలని మా ప్రార్థన. మాకు ఆశ ఏంటంటే ఇంకా దేవుణ్ణి ఎరగని వారు, మరి మన పాలెం వారు, మొదటి కాలనీ, రెండవ కాలనీ, మన పెదపూడిలో అనేక వీధులున్నాయి, పాలాలున్నాయి, పేటలున్నాయి. ఇవందరి కొరకు మనం ప్రార్థన చేస్తున్నాం. ఇప్పుడు కూడా వారందరూ రక్షించబడాలని ఎంతగానో మేము కోరుకుంటూ ఉన్నాం. దేవుడు రాబోతున్న మీద.